Hi hello welcome back to my channel. నేను మీ తెలంగాణ స్వాతి. ఈరోజు మీకోసం ఒక మంచి వీడియో అండి. నా స్టైల్లో నేను అన్నం ఎలా వండుతానో, ఇలా వండటం వల్ల ఎన్ని యూజెస్ ఉంటాయో మీకు తప్పకుండా తెలియజేస్తాను. సో నేనైతే నార్మల్గా అన్నాన్ని ఎప్పుడైనా కానీ కుక్కర్లోనే వండుతానండి. ఈ కుక్కర్లో వండటం ఎలాగో కొంతమంది తెలియదు, కొంతమంది తెలుసు కావచ్చు. తెలియని వాళ్ళ కోసం మాత్రమే వీడియో అండి. సో నేనైతే ఎప్పుడూ 2 గ్లాసెస్ అలా వండుతాను అనమాట మార్నింగ్ టైంలో. సో చక్కగా 2 గ్లాసుల బియ్యానికి చక్కగా కడిగేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసుల వాటర్ పోసుకొని ఒక 2 మినిట్స్ అలా నానబెట్టేసుకొని చక్కగా పొయ్యి మీద పెట్టేసుకోండి. ఆ తర్వాత 2 విజిల్స్ వచ్చే వరకు వెయిట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఆ తర్వాత మూత తీసినట్లయితే అన్నం చాలా పొడి పొడిగా సాఫ్ట్గా ఉడుకుతుందండి. ఇలా చేయటం వల్ల మనకు టైం మిగులుతుంది. అలాగే మాట మాటి కలపడము, గంజి వంపడము అలాంటివి ఏమీ లేకుండా ఈజీగా అన్నం అయితే అయిపోతుంది. మనకు గంజి కూడా చాలా విటమిన్స్ ఉంటుంది. సో గంజి కూడా బయట పోయాల్సిన అవసరం కూడా లేదు, చక్కగా అన్నంలోనే ఉంటుంది. సో తప్పకుండా నేను చెప్పినట్టు ట్రై చేయండి. హెల్తీగా కూడా ఉంటుంది, టైం కూడా సేఫ్ అవుతుంది. సో ప్రతి ఒక్కరు కూడా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends, bye.